ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో నిర్వహించిన ఏబీవీపీ డెబ్బై ఒకటవ జాతీయ మహాసభలు విజయవంతమయ్యాయని ఏబీవీపీ జాతీయ కార్యదర్శి శ్రావణ్ బిరాజ్, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు తెలిపారు. ఈ మేరకు గురువారం తార్నాకలోని ఏబీవీపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరు లక్షల పైచిలుకు సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా మరొకసారి ఏబీవీపీ ఆవిర్భవించిందన్నారు. వచ్చే సంవత్సరం జరగబోయే ఏబీవీపీ డెబ్బై రెండవ జాతీయ మహాసభలు తెలంగాణ రాజధాని హైదరాబాద్ లో నిర్వహించనున్నట్లు తెలిపారు. ముగిసిన జాతీయ మహాసభల్లో అనేక అంశాలపై చర్చ జరిగిందన్నారు.
దేవభూమి ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగినటువంటి డెబ్బై ఒకటవ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జాతీయ మహాసభలు విజయవంతమయ్యాయి. ఈ యొక్క జాతీయ మహాసభలలో దేశవ్యాప్తంగా పదిహేను వందల మంది ప్రతినిధులు పాల్గొనడం జరిగింది, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాల నుండి. ఈ యొక్క జాతీయ మహాసభల్లో ముఖ్యంగా నాలుగు అంశాల మీద అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీర్మానాలు చేయడం జరిగింది. వాటిలో అన్ని విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, వివిధ మంత్రిత్వ శాఖల కింద ఏవైతే కొనసాగుతున్నాయో వాటి అన్నింటి కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి వాటన్ని కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి, తగిన బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రెండవ తీర్మానం ఏంటంటే, దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి అక్రమ చొరబాట్ల మీద ఏదైతే బంగ్లాదేశ్ కానీ మయన్మార్ కానీ ఆ రోహింగ్యా ముస్లింల గురించి ఏదైతే చర్చ జరుగుతుందో, ఈ దేశంలోకి అక్రమంగా చొరబాటుదారులుగా చొచ్చుకుని వచ్చి ఈ దేశ భద్రతకు వాళ్ళు ముప్పుగా వాటిల్లాలని చెప్పి చర్చ జరుగుతుందో దాని మీద ఒక రెజల్యూషన్ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళి పంపించాలనే విధంగా ఒక రెజల్యూషన్ తీసుకొచ్చి భారత ప్రభుత్వాన్ని పంపే విధంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి విధ్వంసానికి కారణము మానవుని యొక్క చర్యలే కాబట్టి ఈ మానవులను అంటే ఒక బాధ్యతగా పౌరులుగా ఎలా ఎలా ఉండాలో దాని మీద ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దేశం లోపల అనేక మంది రాజ్యాంగం పేరుతో, లేకపోతే మతం పేరుతో, భాష పేరుతో, ప్రాంతాల పేరుతో అనేక మంది విభజన రేఖలు గీసి ఈ దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
Friends here. सो अभी हमका हमको जानकारी में है अखिल भारतीय विद्यार्थी परिषद का इकहत्तरवां राष्ट्रीय अधिवेशन अट्ठाईस से तीस नवंबर में देहरादून उत्तराखंड में संपन्न हुआ है। उसका दौरान देखने के समय लगभग पंद्रह सौ के ज्यादा विद्यार्थी कार्यकर्ता देश के कोने कोने से इस अधिवेशन में आया है। सो इसका एक महत्वपूर्ण भूमिका हम देखने के समय हमको देखने के लिए मिलता है। इस अधिवेशन का उद्घाटन सत्र इसरो का पूर्व अध्यक्ष डॉक्टर एस सोमनाथ जी ने निर्वहन किया है। उसके साथ साथ यशवंतराव युवा केलकर पुरस्कार है, विद्यार्थी परिषद हर साल देने वाला पुरस्कार है एक युवा सेवार्थी के लिए। ये हम इस बार श्री कृष्णा पांडे जी, हमारा गोरखपुर का एक कितना कितना भी पीड़ित और वंचित लोग हैं, उन लोग को डेली खाना खिलाना का एक सेवा करने वाला श्री कृष्णा पांडे जी को इस बार हमने यशवंतराव केलकर युवा पुरस्कार दिया है। एक लाख रुपए का वो पुरस्कार था, वो उनको ग्रहण हुआ है। उसके साथ साथ हम देखने के समय इस अधिवेशन में मुख्य रूप में उत्तराखंड के मुख्यमंत्री पुष्कर सिंह धामी जी भी उपस्थित था। उसके साथ साथ बहुत कैबिनेट मिनिस्टर्स और पूर्व पूर्व कार्यकर्ता भी इसी अधिवेशन में उपस्थित था। हम इसी अधिवेशन का और एक महत्वपूर्ण पूर्ण भूमिका हम देखने के समय भगवान बिरसा मुंडा का एक सौ पचासवीं बर्थ एनिवर्सरी है ये ट्वेंटी ट्वेंटी फाइव। सो इसी के दौरान झारखंड से उनका जन्मभूमि से एक यात्रा आया है हमारा उत्तराखंड तक, और रानी अब्बक्का जी हमारा तुलुनाड का रानी है, उनके।